అబ్బా
ఏంది నా గంట సేపు అయింది కాసుకొని ఇంత లేట్ వస్తుంది ఏమే?
అయ్యో లేట్ అయ్యి తమ్ముడు. మన ఇంటి దగ్గర ఫస్ట్ ఇంట్లో స్థలం ఉంది కదా పక్కన, అక్కడ వైన్ షాప్ కొత్తగా ఓపెన్ చేసేసినారు.
ఆ, అవునా? అబ్బా చాలా అదృష్టవంతుడు కదనా, ఇంకా ఆడ తీసుకోవచ్చు తాగొచ్చు.
నేను తాగను కదా తమ్ముడు, ఊరికే నన్ను ఎందుకు ఇది చేస్తావు?
ఆ, అంతా అట్లా వాళ్ళేలే చెప్పు.
అయ్యో వచ్చినపా బయటికి, బయటికి వస్తానే మందు తాగినారు కదా మందు బాబులంతా, తాగి అట్లా కింద పడిపోయినారు, నడవలేకపోతున్నారు అట్లే
ఆ, ఆ, ఆ. అంటే మందు తాగి వాళ్ళకి నడవడానికి కూడా వీలు కాని విధంగా తాగినారనా?
తాగేసినారు తమ్ముడు. బాబ్బా బాబ్బా పడిపోయినారు అట్లే అందరూ.
ఆ, ఆ, కాదునా, ఎప్పుడైతే మందు బాబు నడవడానికి కూడా వీలు కాని విధంగా మందు తాగుతాడో అప్పుడు గవర్నమెంట్ బాగా నడుస్తుంది అనమాట. అంటే గవర్నమెంట్ బాగా నడవాలంటే ఏం కావాలా? మందు బాబు ఎంత మందు తాగాల, నడవడానికి కూడా వీలు కాని విధంగా మందు తాగాల, అప్పుడు గవర్నమెంట్ బాగా నడుస్తాదా?
తాగాల.
మందు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బాగా నడుస్తారా?
అవు
మందు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా బాగా నడుస్తారు. ఒక్క మందు తాగేవాడు మందు తాగి నడవడానికి వీలు కాని విధంగా మందు తాగితే వీళ్ళు ముగ్గురు బ్రహ్మాండంగా నడుస్తారు.
అవునులే.
నడవడం కాదు, పరిగెత్తుతారు ఆర్థికంగానా, ఆర్థికంగా ఆర్థికంగా పరుగులు తీస్తారు అనమాట.
ఆర్థికంగానా? ఓ కరెక్ట్. కాదు ఫోన్ చేస్తాను వారం రోజుల నుంచి, ఏం బిజీ బిజీగా వస్తుంది, మళ్ళా కాల్ బ్యాక్ చేయవు, ఏం అంత బిజీగా ఉండవుపా?
లేదు లేదునా, వారం అవుతుందినా విజయవాడలోనే ఉన్నానా నేను.
ఏం విజయవాడకి ఏమి?
నేను రాష్ట్ర భార్యా బాధితుల సంఘం అధ్యక్షుడు కదా.
అవు కదా, నువ్వు అధ్యక్షుడు కదా, రాష్ట్ర అధ్యక్షుడివే.
ఆ క్యాలెండర్లా ఇంకా కొత్త సంవత్సరం వస్తుంది డిసెంబర్నా, కొత్త సంవత్సరం వస్తుంది కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాలెండర్ లేపించే పోయినా భార్యా బాధితుల సంఘం క్యాలెండర్లు వేపించాను.
భార్య బాధితుల సంఘం. అవునులే, కొత్త సంవత్సరం వస్తుంది.
పోయిన సంవత్సరం వచ్చి లక్ష క్యాలెండర్లు వేపించినానా, లక్ష క్యాలెండర్లు వేపిస్తే ఒక పదహైదు వేలు మిగిలినాయి పోయిన సంవత్సరం.
మిగిలినాయి.
మొన్న లక్ష వేపించిన ఒక రోజులో అయిపోయినాయి క్యాలెండర్లు మొత్తం. భార్యా బాధితుల సంఘం క్యాలెండర్లు లక్ష ఒక రోజులో అయిపోయినాయి, ఒక రోజులో సార్లకు వచ్చినాయి.
ఒక రోజులో అయిపోయినాయా? అయ్యో
మళ్ళా నిన్న ఒక ఐదు లక్షలు ఆర్డర్ ఇచ్చినానా, ఐదు లక్షలు ఆర్డర్ ఇచ్చిన
మళ్ళీ అవునులే తమ్ముడు, ఈ భార్య బాధితులు కొంత ఎక్కువ అయిపోతా అన్నారు లేదా సంఘంలో, అందుకు.
దా పని మీద. రోజు రోజుకి ఎక్కువ అవుతున్నారు. ఎన్నన్నా క్యాలెండర్లు కొట్టినా మిషన్లో నుంచి బయటకు వస్తున్నాయా, ప్యాక్ చేస్తున్నారా, అవన్నీ జిల్లాకి అన్ని జిల్లాలకు పంపిస్తున్నాం. వెంటనే ఫోన్లు చేస్తారు, క్యాలెండర్లు తక్కువ వచ్చినాయి, క్యాలెండర్ తక్కువ, మాకు పంపండి మాకు పంపండి మాకు పంపండి అంటే ఒక ఐదు లక్షలు ఇచ్చేసినా
మరి నా పని ఏం చేసినావు? పది అడిగినాను కదా నేను, మళ్ళీ ఇంకో పది తమ్ముడు అడుగుతున్నారు అందరూను, ఇంకా పది కాళ్ళ తమ్ముడు.
ఇచ్చినా కదా, ఇంతకుముందు ఐదు ఇచ్చినా కదా, ఇంకా పది కావాలా? ఫోన్లు చేస్తే అవేనా, మాకు పది క్యాలెండర్ కావాలో, మాకు నూరు కావాలో, మాకు నూట యాభై కావాలి, ప్రతి ఊరు నుంచి, ప్రతి జిల్లా నుంచి, ప్రతి మున్సిపాలిటీ నుంచి ఫోన్లు కాదు.
ఊన్లే నీకు
చివరికి ఎనభై సంవత్సరాలు ముసలోళ్ళు కూడా ఫోన్లు చేసి మాకు ఒక క్యాలెండర్ కావాలంటున్నారు. ఎనభై సంవత్సరాలు ముసలోళ్ళు.
అంటే మన భార్య బాధితుల సంఘంలో సభ్యులు కావడానికి వయసుతో పని లేదా తమ్ముడు?
వయసుతో పనిలో భార్య ఉంటే చాలనా, భార్య ఉంటే ఇంక బాధితుడే కదా.
భార్య ఉంటే చాలా. ఓ
ఎనభై సంవత్సరాలు కానీ ఎనభై ఐదు కానీ తొంభై కానీ మగవాడు బాధితుడు ఎప్పుడైతాడు? భార్య ఉంటే బాధితుడు అవుతాడు. భార్య లేదనుకో హ్యాపీగా ఉంటాడు.
అవునులే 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 అవునులే.
ముసలోళ్ళు ఎంతమంది ఇప్పుడు నాకే కొన్ని వేల మంది ఎనభై సంవత్సరం పైన వాళ్ళు కూడా ఫోన్లో ఏం కథ
బాబా బాబా అన్నా అన్నా రాజేంద్ర అన్న రానా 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 మా ఆయన అన్న మాకు బంధువు అవుతాడు తమ్ముడు.
ఎవరు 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 కూర్చో, పెద్ద ఆయన కూర్చోను కూర్చోను కూర్చోను.
ఇలా కూర్చో కూర్చో.
అబ్బా మంచి యాక్టివ్ యాక్టివ్గా ఉన్నాడు
ఆ, అబ్బా, రాజ ఆ, రాజేంద్ర అన్నని
ఆ!
రాజేంద్ర అన్న. నా పేరు బాలునా,
ఆ, ఆ?
ఆ!
రాష్ట్ర భార్యాబాధితుల సంఘం అధ్యక్షుడిని.
ఆహా!
అధ్యక్షుడు, స్టేట్ అధ్యక్షుడు.
గత ఇరవై సంవత్సరాల నుంచి క్యాలెండర్లు దాదాపు ఐదు లక్షలు ప్రింట్ కొట్టిస్తున్నా.
ఆ!
ఎన్నన్నా ప్రింట్ కొట్టినా అయిపోతున్నాయన.
హుహు.
ఏమి ఇట్లా వచ్చినాడు ఏమంట?
మనకు ఒక ఇరవై క్యాలెండర్లు కావాలని అడిగినాడు తమ్ముడు అన్న.
ఇరవై ఒకటే కదా, ఇరవై ఎందుకు?
ఆ లేదు, వీళ్ళంతా వాకర్స్ ఉన్నారు, పొద్దున్నే పార్క్ లోకి పోతారు వాకింగ్ కి.
లేదా?
వా మీ వాకర్స్ ఉన్నారు పార్.
ఆ గ్రూప్ ఉందాడా?
ఆ! మాదంతా ఒక ఇరవై, ఇరవై ఐదు మంది గ్రూప్ ఉంది మాది.
ఆ
ఎంత వయసు ఎంత ఉంటుంది?
అంటే అరవై నుంచి ఎనభై, ఎనభై ఐదు వరకు ఉన్నారు.
ఎనభై ఐదు వరకు.
చూడు, ఆ
ఆ!
అంటే ఎనభై ఐదు కానీ తొంభై కానీ ఎంతన్నా ఉండలే బాధితుడే, భార్య బాధితుడే.
ఆ!
అవును,
భార్య ఉంటే,
ఆ!
ఆ
భార్య లేకపోతే స్వేచ్ఛాజీవి, భార్య
స్వేచ్ఛాజీవి.
అంతే.
ఉందంటే బాధితుడే.
హ్మ్.
లే.
ఒక్క రూపాయి కూడా క్యాలెండర్ తీసుకోం.
ఆ,
అవును.
భార్య బాధితుల సంఘ సభ్యుల నుంచి ఒక రూపాయి మేము వసూలు
అవును.
ఒక్క రూపాయి లేదు.
చేసేది లేదు.
ఒక రూపాయి లేదా?
ఆహా,
స్పాన్సర్స్ అంతా ఎన్ఆర్ఐలు మనకి స్పాన్సర్స్
అట్లా.
Very good. Very good.
sponsors అంతా అక్కడ భార్యలతో విడాకులు తీసుకుంటారు కదా,
ఆ
ఆహా!
కోట్లు కోట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర.
కోట్లు కోట్ల
ఆ!
ఏం చేయాలా వాళ్ళు ఏం చేస్తారంటే భార్యా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయం చేస్తున్నారు.
ఆ!
అట్లా
ఆహాహాహా!
అందుకని ఇద్దా ఐదు కోట్లు ఇచ్చినారు క్యాలెండర్లకే
ఆ!
చూడు
శభాష్!
ఎన్ఆర్ఐలు ఐదు మంది,
ఆహాహా!
చూడుమే.
ఐదు మంది
ఆ!
ఇంకా?
ఐదు కోట్లు ఇచ్చినారు మనకి.
ఆ!
ఉమ్,
ఇంకా ఐదు లక్షలు కాదు, ఇంకా రెండు లక్షలు చేపిద్దాం అయితే
హ్మ్.
అవునులే.
కదా.
సరే కానీ నువ్వు ఆడ ప్రింటింగ్ ఇచ్చినావు కదా విజయవాడలో, ఆడ ఇచ్చిన తర్వాత వారం రోజులు ఏం చేస్తావు?
అవును అవును అవును.
సినిమాకి పోయింటివా కొత్త సినిమాకి?
అయ్యో పోదాం అనుకుంటున్నా, ఏదో సినిమా ఏదో కొంచెం ఏదో రిలీజ్ అయింది కదా,
ఆ? ఉమ్,
క్యా సినిమా?
ఏదో కొత్తది రిలీజ్ అయింది, ఎవరికి తెలుస్తుంది అవన్నీ.
ఆ! హ్మ్. ఆ!
సినిమాకేమో పోయి పోదామని పోతున్నా, అదేదో మొదటాట అంట, కొన్ని వేల మంది వచ్చినారు నా, పదివేలు పదహైదు వేల మంది.
ఉమ్, ఆ. అవునులే, కొత్త సినిమా కదా.
ఆ అది కౌంటర్లో వెయ్యి రూపాయలు అంట టిక్కెట్,
టికెట్ ఫ్రీ.
ఒకరికి ఒకరికంటనా?
ఒకరికి వెయ్యి అంట.
ఆ! ఇద్దరికి కాదా?
కాదు కాదు ఒకరికే
ఫ్యామిలీ ప్యాక్ కూడా కాదు అది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఆ!
కాదనా.
ఆ,
ఆ!
మొఖానికి రంగులు వేసుకుండే నటులకి వాళ్ళ సినిమాకి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి ఏ బుద్ధి జ్ఞానం ఉండే వాళ్ళు ఎవరైనా పోతారనా?
హ్మ్.
కాదా?
అవునులే.
రైతులు పాపం ముఖానికి శరీరం అంతా దుమ్మంతా పోసుకొని పంట పండిస్తే ఆ రైతు గిట్టుబాటు ధర ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు.
అవునవును. అవును.
లే
కానీ ముఖానికి రంగు వేసుకుండే వాళ్ళు సినిమా రిలీజ్ అయితే మీ ఇష్టానుసారం ఎంతన్నా పెట్టుకోండి, వెయ్యి పెట్టుకోండి, రెండు వేలు పెట్టుకోండి, టికెట్ మూడు వేలు పెట్టుకోండి అని మనల్ని ప్రోత్సహిస్తున్నారు.
<laughs> ఆ!
ఇంకా వాళ్ళకి ఎవరికి ముఖానికి రంగులు వేసుకునే వాళ్ళకి శరీరం అంతా మట్టి పోసుకుంటారు చూడ, వాళ్ళకి ఏందిలే టమాటకాయలు రేటు ఆ రేటే, మిరపకాయలు ఆ రేటే, పచ్చిమిరపకాయలు ఆ రేటే, ఇట్లుంది.
హ్మ్. అవును. అవును. ఆ! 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 రైతు నెత్తి మీద మ మట్టంతా పోసుకున్న వాడిని విచారించేవాడు లేరు.
వాళ్ళకి ఏందిలే. కాదు
లేదు, గిట్టుబాటు ధర
ఆహా!
కాదు
లేదునా?
గిట్టుబాటు ధర కదా!
కాదు, ఓట్లు వేసే వాళ్ళ గురించి ఆలోచన చేయండి అంటే మొఖానికి రంగులు వేసే వాళ్ళ గురించి ఆలోచన
ఆ! అవును.
ఆ,
చేస్తున్నారు. ఏమో ఏం కదా, ఏంది దరిద్ర
ఆహా!
అట్లా అయిపోయింది కాలం,
సమాజమా?
ఆ! ఏం చేస్తామన్నా విచిత్రమైన కాలము.
కాలం అట్లా అయిపోయింది.
కాదు, వాళ్ళదేంది హీరో అనేది, ముఖానికి రంగులు వేసుకున్న వాళ్ళు ఏంది హీరో అనేది నటులు.
ఉమ్,
వాళ్ళని ఏమన్నా నటుడు, సినిమా నటుడు, ఆ నటుడు, ఈ నటుడు అనాల. వాళ్ళ మకాలు నేను దరిద్ర ముఖాలను పట్టుకుని ఏంది హీరో అనేది?
అంతే కదా. ఆ,
ముఖానికి రంగులు వేసుకున్నవాడు హీరో అవుతాడా? రైతు హీరో అవుతాడు,
రైతు హీరో.
ఉమ్.
సైనికుడు హీరో అవుతాడు. కానీ ఉపయోగపడేవాడిని హీరో చేయవా హీరో అన్నారంట.
ఆ, అంతే కదా. ఆ,
ముఖానికి రంగులు వేసుకున్నావు ఈడ టికెట్ వెయ్యి రూపాయలు అంటున్నా.
వెయ్యి రూపాయలు.
ఆ డబ్బులతో ఏమే రెండు వందలు రెండు వందలు ఫ్లైట్లు కొంటారు, విమానాలు పైనవి
అవును.
వాళ్ళు సొంతంగా.
సొంతంగా ప్రతి ఒక్కరికి ఉండే నటులకి.
ఆ,
ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్లైట్ల ఏమన్నబ్బు సొమ్ము, టికెట్లు ఇవే ఐదు వందలు వెయ్యి.
ఆహా, ఆ, అంతే కదా. వెయ్యి మరి ఇంకేం, వెయ్యి రూపాయలు <laughs> వెయ్యి రూపాయలు టికెట్ అంటే ఏమనుకుంటున్నా?
పదా కాదా? వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మంది బుద్ధి తక్కువనా? మంది బుద్ధి తక్కువ.
అంతేనంటావా?
నా కొడుకు పోతాననే
ఆ,
ఉమ్.
నోరు మూసుకొని ఉండు, ఒక మూడు రోజులు కూలిపోతే వెయ్యి రూపాయలు రాదు, నువ్వు సినిమాకి వెయ్యి రూపాయలు టికెట్ పెడతావా అని ఇష్టానుసారం తిడుతూ మా కొడుకునే
ఆ, ఆ, ఆహా,
ఒకరికే.
నోరు మూసుకొని ఇంట్లో ఉన్నాడు అనమాట. పదం పండి, కాఫీ తాదాం పండి.
అవును. సరే సరే సరే, పద పద పద.
ఆ, తాదాం.
రా రా.